మనం ఒకసారి రక్తదానం చేస్తే మన నుండి కేవలం మూడు వందల యాభై మిల్లీలీటర్ల రక్తాన్ని మాత్రమే సేకరిస్తారు. దీనివల్ల మనకు కలిగే ప్రమాదం ఏమీ లేదు. ఎందుకంటే కొన్ని రోజుల్లోనే ఈ పోయిన రక్తం స్థానంలో కొత్త రక్తం తయారవుతుంది. కానీ మన నుండి తీసిన ఆ రక్తం ముగ్గురి ప్రాణాలు నిలబెట్టడానికి సరిపోతుంది. రక్తదానం చేస్తే ఎటువంటి ప్రమాదము లేదు. పైగా మనకే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన రక్తంలో ఒక్కొక్కసారి ఐరన్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతాయి. ఈ పెరిగిపోయిన ఐరన్ అంతా మన గుండె దగ్గర చేరిపోతుంది. ఇది చాలా ప్రమాదకరం. హార్ట్ అటాక్ రావడానికి ఇది కూడా ఒక కారణం. మరి పెరిగిపోయిన ఈ ఐరన్ లెవెల్స్ తగ్గించడానికి, బ్యాలెన్స్ చేయడానికి ఒకే ఒక మార్గం రక్తదానం. రక్తదానం చేయడం వలన మనలో పెరిగిపోయిన ఐరన్ మినరల్ కొంత బయటకు వెళ్ళిపోవడం వల్ల మనలో ఐరన్ లెవెల్స్ కరెక్ట్గా మెయింటైన్ అవుతాయి. అంతేకాకుండా రక్తంలో ఐరన్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల లివర్ క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. మరి భవిష్యత్తులో ఇటువంటి వ్యాధులు